హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. అమ్మ చేతితో చేసిన బెండకాయ fry & చపాతి అండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసింది, ఎలా చేసింది అనేది ఇప్పుడు అమ్మ చెప్తుంది, వినండి, చూడండి.
హాయ్ అండి. ఇగో బెండకాయలు నూనెలో వేంపుకోవాలి. చాలా నూనె చాలా పోసి ఇట్లా వేంపుకోవాలి. పల్లీలు కూడా వేంపుకొని పక్కకి పెట్టుకోవాలి. పక్కకి పెట్టుకొని మళ్ళీ నూనెలో కొంచెం అల్లం వెల్లిగడ్డ, ఉప్పు, కారము, ధనియాల పౌడరు, ఇంత ఆవ పౌడరు అంత వేసి మళ్ళీ మంచిగా పోసు చేసి ఆ పోసులో వేయాలి. ఇవి బెండకాయలు,
పల్లీలు
పల్లీలు, మినపపప్పు వేసి ఇట్లా వేంపుకోవాలి. ఈ చపాతీలకు
చాలా బాగుంటుంది. ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉందో చూడండి.
సూపర్ ఉంటుంది. ఇక
ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఎలా వేసుకున్నాను, ఎంత క్వాంటిటీ వేసుకున్నాను అని కూడా చెప్తుంది అమ్మ ఇప్పుడు. కానీ ఇలా ఎక్స్పెరిమెంట్స్ అనేది ఆమె ఓన్గానే చేస్తుందండి, ఎక్కడ చూడదు. ఇంకా తనకు నచ్చినట్టు తనకు ఇలా చేస్తే ఇలా బాగుంటుంది రెసిపీ అని తనకే మైండ్లో ఆలోచించుకొని తనే ప్రిపేర్ చేస్తుంది. ఆ రెసిపీలో ఎంత క్వాంటిటీ పడుతుందో తనకి తెలిసిపోతుంది. ఇంకా కొలతలు అలా ఏం ఉండవు. మేమైతే చాలా ఇష్టపడి తింటాము. మా ఇంట్లో మేము ఎన్ని చేసుకున్నా సరే అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఐటమ్ ఏమన్నా సింపుల్ ఐటమ్ అయినా చేసినా అని మాకు చాలా టేస్టీ అనిపిస్తుంది. అమ్మ చేతితో చేసిన వంట ఏదైనా చాలా బాగుంటుంది కదండి. మనం అందరం పిల్లలందరం ఇష్టపడి తింటాం కదా. ఇంకా మిగతా రెసిపీస్ కూడా పెట్టాను కదా నేను వీడియోస్, అవి కూడా మేము ఎక్కడ చూసి చేయలేదండి. అమ్మ ఓన్గానే ఆ మసాలాలు కలపడం, ఆ మిర్చీలు చేయడం, ఆ బజ్జీలు ఏంటి అనేది తన ఓనే అండి, ఎక్కడ మేము చూసి చేయలేదు. ఇంకా పెద్దవాళ్ళంటేనే అంతే కదా.
బెండకాయ ఏంపుడు చూపించిన కదా, ఏంపే దాంట్లోకి ఏమేమి ఐటమ్ వేసినాను అవన్నీ మీకు చెప్తానండి. అప్పుడు చేసేటప్పుడు చెప్పలే, మర్చిపోయినా, అందుకే మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా మీకు. పసుపు, ఉప్పు, కారము, ధనియాల పౌడరు, మళ్ళీ యాలకులు, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి ఒకటి పరి పట్టుకుంటా నేను, మిక్సీకి పట్టుకుంటా. ఇంకా కావాల్సిన దాంట్లో మిక్సీకి పట్టుకొని కావాల్సిన దాంట్లో వేసుకుంటా నేను అట్లా. పల్లీలు, ఆవ పొడి మిక్సీ పట్టి పెట్టుకుంటా. ఇది మెంతులు, జీలకర్ర వేయించి మిక్సీ పట్టి పెట్టుకుంటా. నూనెలో వేంపాలి అల్లం వెల్లిగడ్డ.
అవన్నీ వేసి ఇది తయారు చేసిన అండి. నేను అప్పుడు చూపించలేదు. ఈ ఐటెంలన్నీ ఇట్లా ఎండ్లేసి చేసిన బాగుంటుంది, రుచి బాగుంటుంది.
చాలా బాగుంటది. ఇంకేం చెప్తుందంటే అమ్మ, మా మన్మళ్ళు మన్మరాళ్ళు వచ్చినప్పుడు స్పెషల్గా అడిగి మరీ చేయించుకుంటారు, చాలా ఇష్టపడి తింటారు పిల్లలు అని చెప్తుంది. ఎందుకంటే క్రిస్పీగా ఉంటుంది కదా, వాళ్ళు మామూలుగా ఎక్కువగా స్పైసీగా చేయకుండా మామూలుగా ప్లేట్లో పెట్టి ఇచ్చినా అని తినేస్తారనమాట. అందుకని చెప్పేసి చాలా ఇష్టపడతారు అని చెప్తుంది మా అమ్మ. ఇంకా సాటర్డే కింద ఏమైనా వస్తే నాన్ వెజ్ ఉండదు ఆ రోజు మా ఇంట్లో, అందుకని చెప్పేసి అప్పుడు కూడా అడుగుతారు, నేను చేసి పెడతాను. పిల్లలు ఇష్టపడి తింటే మనకు అది కదా హ్యాపీ అంటుంది. చాలా బాగుంటుంది, టేస్టీ ఉంటుంది. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసిందో కూడా అమ్మ చెప్పింది కదా. చపాతీ అంటే అందరు ఇష్టపడతారండి మా ఇంట్లో, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ చాలా ఇష్టంగా తింటారు, తింటాము. అయితే మేము మాత్రం బయట పిండి ఏం తీసుకురామండి, గోధుమలు తీసుకొచ్చి మంచిగా కడిగి ఎండబెట్టి ఎండలో అప్పుడు మాత్రమే గిన్నె పట్టిస్తాము మేము. అందుకని అంత స్మూత్గా ఉంటాయి చపాతీ. పిల్లలకి కూడా చాలా మంచిది కదండి ఫైబర్, అందుకని చెప్పేసి ఇంకా ఆల్మోస్ట్ వీక్లో ఒక 3-4 టైమ్స్ కంపల్సరీ, ఒక్కొక్కసారి డైలీ కూడా చేస్తాము. ఇంకా ఏ టిఫిన్ అయినా బోర్ వస్తుందేమో కానీ చపాతీ మాత్రం మా ఇంట్లో రోజు తిన్నా అని బోర్ రాదనమాట ఎవరికి. అందుకని చెప్పేసి కంటిన్యూగా చేస్తూనే ఉంటాం మేము. టైం పడుతుంది అంతేగాని హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి ఇంకా మేము డైలీ చేసుకుంటుంటాము. ఇంకా ఇప్పుడు అమ్మ నాన్న సంభాషణ చూడండి.
తినబట్టు
ఎట్లా ఉందో.
మంచిగా ఉందా లేదో చెప్పు.
చెప్తా.
తిని చెప్పు.
బాగుంది, సూపర్. తింటే కరకర ఉంటుంది పల్లీలు, టేస్ట్ కూడా బాగుంది. అన్నం.
అన్నంలో కూడా కొంచెం నువ్వుల పొడి వేసుకొని మనం ఇలాగ ఫ్రై చేసేటప్పుడు వేసుకుంటే ఇంకా అసలు చాలా బాగుంటుందండి అన్నంలో కూడా. మా నాన్న మాట్లాడమంటే కొంచెం ముసి ముసి నవ్వులు నవ్వుతున్నాడండి. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే మా నాన్న నవ్వు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందడానికి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much అండి.